కదిరిలో మున్సిపల్ కౌన్సిల్ సమావేశం చైర్మన్ నజిమునిస అధ్యక్షతన జరిగింది. మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, మున్సిపల్ కమిషనర్ హరిబాబు, డిఈ అధికారులు, మీడియా ప్రతినిధులు తదితరులు కౌన్సిల్ సమావేశానికి వచ్చారు.
మున్సిపల్ సిబ్బందికి, వైస్ చైర్మన్లకి, కౌన్సిలర్లకి, మీడియా మిత్రులకి అందరికీ నమస్కారములు, ధన్యవాదములు. అజెండా అంశాలు ఏమున్నాయో స్టార్ట్ చేయండి. Thank you.
Sir, ఇది ఏమంటారు సార్ దీన్ని? దీన్ని ఏమంటారు చెప్పండి, నాకు ఎవరు సమాధానం చెప్పండి.
అజెండా.
దీన్ని ఏమంటారు సార్? సార్, దీన్ని మేడం, దీన్ని ఏమంటారు? కమిషనర్ గారు చెప్పండి.
Council agenda.
మాకెందుకు ఇస్తారు?
కౌన్సిలర్స్.
కదా, మాకు ప్రోటోకాల్ ఉండాలి కదా. నిన్న మా కమిషనర్ గారు మా కుటాలు విజిట్కి వచ్చారు. మూడు వార్డులు ముగ్గురు కౌన్సిలర్లు ఉన్నాం. మాకు తెలపాలి కదా మీరు కుటాలు వస్తున్నామని.
గౌరవ సభకు నమస్కారం అండి. నిన్న 1వ వార్డు కౌన్సిలర్ గారు వాళ్ళ వార్డులో ఉన్న సమస్యలన్నీ గౌరవ ఎమ్మెల్యే గారికి చెప్పడం మూలంగా ఆ డ్రైనేజీలు, రోడ్లు విషయం అంతా చూడమంటే వాళ్ళ వార్డు విజిట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా పిహెచ్సికి రోడ్డు లేదని మా డిఈ గారు చెప్తే ఆ పిహెచ్సికి రోడ్డు ఎటువైపు ఉందో చూడటం కోసం ప్రైమరీ హెల్త్ సెంటర్ని అక్కడ ఒక అంబేద్కర్ భవన్ కట్టాలి అని గవర్నమెంట్ ప్రపోజల్స్ పంపించమంటే అక్కడ స్థలం ఏముందో చూస్తాం మాత్రమే జరిగింది. తర్వాత నేషనల్ హైవేలో ఉన్న ఎన్క్రోచ్మెంట్స్ కొంతమంది మన వాళ్ళే ఉన్నారు అంటే ఆ ఎన్క్రోచ్మెంట్స్ దగ్గర ఆగి వచ్చాము. గౌరవ 1వ నెంబర్ కౌన్సిలర్ గారు పిలిచిన మేరకు మాత్రమే మేము ఆ వార్డులో విజిట్ చేశాము. అలాగే వేరే ప్రత్యేకమైన పరిస్థితులు ఏమైనా వస్తే ఖచ్చితంగా కౌన్సిలర్ తెలియజేస్తున్నాము. కౌన్సిలర్స్ ఎవరైనా సరే అక్కడ ప్రత్యేకంగా ఒక పాయింట్ ఉంది అని కానీ ఒక సమస్య ఉంది అని కానీ మీరు తెలియజేసినట్లయితే అలాంటి రాని సందర్భాలు ఏమైనా ఉంటే మాకు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.
కరెక్టే సార్. పిహెచ్సి నా వార్డులో కదా సార్ ఉండేది.
ఏమండి?
అక్కడ పిహెచ్సి హాస్పిటల్ కట్టినామే, నా వార్డులో కదా ఉండేది. 36 వార్డులో కదా ఉండేది. మీరు అక్కడ రోడ్డు లేదని డీగా చెప్పి పిరామంటున్నారు కదా, మరి అక్కడ నాకు ఇన్ఫార్మ్ చేయలేదు కదా.
వేయలేదండి. పిహెచ్సిని సార్, పిహెచ్సిని విజిట్ కమిషనర్ పిహెచ్సిని విజిట్ చేయటము అనేది కౌన్సిలర్కి చెప్పే రావాలి కాదండి.
రోడ్డు లేదు అని మీరు పోయినారు, పోయినారంటారు. మాకు ఇన్ఫార్మ్ చేయాలా లేదా మీరు?
ఎప్పుడైనా ఎలాంటివైనా అక్కడ పరిస్థితులు ఏమైనా ఉంటే కమిషనర్ వెళ్ళి చూసి చేయొచ్చు. కమిషనర్ ఒక వార్డు కాదు, ఒక మున్సిపాలిటీకి ఎక్కడైనా సమస్య ఉందన్నా కొత్తగా ఏమైనా ప్రపోజల్స్ పెట్టినా ముందే వెళ్ళి నేను విచారించుకునే అధికారం నాకుంది. అక్కడ ఏమి వర్క్ జరగలేదు, అలాగని మిమ్మల్ని అవమానము చేయలేదు.
నేను అవమానం సార్ జరిగింది.
అలాగనే మీకు తెలియకుండా మేము వచ్చి అక్కడ చేసింది కూడా ఏమీ లేదు.
నిన్న మీరు మాకు అవమానం చేసినారు.
అక్కడికి వచ్చి మేము చేసింది కూడా ఏం లేదు.
మా ఊర్లోకి వచ్చి మా ప్రజలు ఏమంటారంటే కమిషనర్ వచ్చి మీకు తెల్ల అంటారు.
ప్రజలు అనటం కాదండి, కమిషనర్ రోడ్డు మీద రోజు వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారండి.
వాళ్ళు ఎవరో ఇన్ఛార్జ్ అని చెప్తారు, వాళ్ళు చెప్తే ఎస్టిమేట్లు వేస్తారు, వాళ్ళు చెప్తే వర్కులు చేస్తారు.
కమిషనర్ ఇప్పుడు ఒకటో వార్డు కౌన్సిలర్ గారు పిలిచిన మేరకు వెళ్ళి ఆ వార్డు సమస్యలు చూసి వచ్చాము. మీ వార్డులో ఏమైనా ఉంటే తెలియజేయండి, తప్పకుండా మీకు తెలియజేసి వస్తాము.
కరెక్టే సార్, మీరు వాళ్ళు ఎవరు ఇన్ఛార్జ్ అని చెప్తే వాళ్ళు చెప్తే ఎస్టిమేట్లు వేస్తారు. ఆ ఎస్టిమేట్ వేసిన మమ్మల్ని అడగరు.
ఇన్ఛార్జీలు కాదండి, అక్కడ సమస్య ఉంది అంటే, సమస్య అవసరం ఉంది అంటే వేయాల్సి వస్తే ఎస్టిమేషన్స్ వేస్తామండి.
ఇప్పుడు అలాంటప్పుడు వాళ్ళనే పెట్టుకొని వాళ్ళనే మీటింగ్ చెప్పుకొని వాళ్ళతోనే అవమానం చెప్పుకోవచ్చు కదా, మరి మమ్మల్ని ఎందుకు పిలుస్తారు?
చైర్మన్ మేడం గారికి ఒక చైర్మన్ మేడం గారికి అలాగే కౌన్సిలర్స్ అందరికీ చిన్న విన్నపం అండి. ఏమైనా ఎస్టిమేషన్స్ వేసినా ఎవరైనా ప్రజలు ఈ సమస్య ఉంది, మాకు కాలువ లేదు, లేదు లైన్ వేయండి, వాటర్ పైప్ లైన్ వేయండి అని చెప్తే మాకు అర్జీ ఇస్తే దాన్ని అడ్రస్ చేస్తూ ఏఈకి లేకపోతే డిఈకి అడ్రస్ చేస్తాం. వాళ్ళు విజిట్ చేసినా ఏం చేసినా ఫైనల్ గా గౌరవ కౌన్సిలర్లు, కౌన్సిల్ సభ, చైర్మన్ గారి ఆమోదంతోనే పనులు జరుగుతాయి. తమరికి తెలియకుండా ఏమీ జరగదు. కనీసం వాళ్ళు అడిగినప్పుడు మేము ఉన్నామని గుర్తింపు కన్నా మేము వెళ్ళి అక్కడ కలిసి అక్కడ ఏం నష్టం జరిగిందో మా వాళ్ళు ఎస్టిమేషన్స్ కూడా వేయకపోతే గౌరవ సభకి అలాగే మన పట్టణానికి కూడా మంచిది కాదు. కాబట్టి మేము కొన్నిసార్లు వెళ్ళి ఎస్టిమేషన్స్ వేయాల్సి ఉంటుంది. అవన్నీ కూడా మీ ముందు పెట్టకుండా ఎలాంటి పని చేసే పరిస్థితి ఉండదు. గౌరవ సభకు తెలియజేసిన తర్వాతే ఆ పనులు చేస్తామండి.
అవును సార్, మీరు ఎస్టిమేట్ వేసినప్పుడు మాకు మాట చెప్పాలి కదా సార్, ఇట్లా పలానా పని ఉందని చెప్పాలి కదా మాకు. మీరు
ఎక్కడ ఇంకా ఎస్టిమేషన్స్ ఏం వేయలేదండి,
వేసినా కదా సార్, వేయలేదు సార్, నేను తెస్తాలే సార్ మీకు కాపీ.
ఎస్టిమేషన్స్ ఏం వేయలేదు. నిన్న వచ్చి విజిట్ చేశాము.
అది సార్.
నిన్న రోడ్డు కూడా ఎస్టిమేషన్స్ వేయలేదు మేడం. చూసాం మేడం, బిహెచ్సికి రోడ్డు అక్కడ అంబేద్కర్ భవన్ కట్టాలి అని ప్రపోజల్స్ పంపించమంటే గవర్నమెంట్ అక్కడ స్థలం ఉంది అన్నారు, 43 సెంట్లు ఉందా లేదా చూసి వచ్చాం మేడం.
పని చేయండి వాళ్ళ వార్డ్ కౌన్సిలర్లకి.
ఖచ్చితంగా తెలియజేసి వస్తాం.
అవును సార్, అక్కడ స్థలం ఉందని కాదు మేడం, చైర్మన్ గారు, అక్కడ స్థలం ఉందని చూపించింది మేము, అక్కడ హాస్పిటల్ కట్టింది మేము, మా ప్రజలకు ఇది అవసరం అని అడిగింది మేము, చేసింది మేము. మీరు మమ్మల్ని చెప్పకుండా భోజనం చేస్తే అంటే మేము ఉన్నట్లా లేనట్లా మీకు అర్థం కదా?
ఖచ్చితంగా నెక్స్ట్ టైం మీ అందరూ తెలియజేసి వస్తాం.
అదొకటి. నిన్న మీరు వచ్చారు సార్ మీటింగ్కు, అక్కడ నా స్థలం అదే నేను రోడ్డు పక్కన ఒక బొంగు పెడుతున్నాను, మీరు దాన్ని తీసేయమని చెప్పారంట.
సార్ దయచేసి ఎంక్రోచ్మెంట్స్ అన్ని మున్సిపల్ స్థలంలో ఉన్న ఎంక్రోచ్మెంట్స్ అన్ని తీసేస్తున్నాము, దయచేసి అందరు సహకరించాలి.
అది మీరు మున్సిపల్ సైట్లో ఉందా సార్? అది మున్సిపల్ స్థలం కాదు.
ప్రైవేట్ స్థలము అయితే పర్మిషన్ తీసుకొని టెంపరీ షెడ్స్ వేసుకోవాలి.
ఇదో ఎన్హెచ్ వాళ్ళు నాకు నోటీస్ ఇచ్చినారు చూడండి, నాకు ఎన్హెచ్ వాళ్ళు నోటీస్ ఇచ్చినారు, ఆర్ఓపిలో మీది ఎంక్రోచ్మెంట్ పోతుంది, మీరు మా వర్క్ స్టార్ట్ తీసేయని చెప్పినారు.
సభ్యులు వింటే నేను చెప్తాను.
ఆల్రెడీ పొద్దున కూడా వర్క్ స్టార్ట్ చేసినారు. ఇదో చూపిస్తాను చూడండి,
రోడ్ సైడ్ ఎంక్రోచ్మెంట్స్ అన్ని తీసేస్తున్నాము, దయచేసి సహకరించాలి.
చూడండి
ఎవరైనా పబ్లిక్,
ఈరోజు పొద్దున కూడా వర్క్ చేసినారు. నాకు తీస్తా, నాకు నోటీస్ ఇస్తారు, నేను తీస్తా అని చెప్పినాను. మీరు ఎవరో ఎరుపుకు వాడు ఎవరో చెప్తే వాళ్ళ మాట వినేసి నన్ను సాయంత్రం లోపల ఖాళీ చేయమని చెప్తారా? చెప్పండి, మీకు ఇది పద్ధతేనా?
ఇప్పుడు నేను వివరణ ఇవ్వచ్చండి,
అది మున్సిపల్ సైట్ కాదు, ఎన్హెచ్లో ఉన్నా నేను ఎన్హెచ్లో ఉన్నాను.
నేను వివరణ ఇవ్వచ్చండి, నేను వివరణ ఇవ్వచ్చండి.
NH roads, R&Bs, municipal స్థలము మొత్తం మన మున్సిపల్ పరిధిలోకి వచ్చాయని 1965 యాక్ట్ ప్రకారం మున్సిపల్ కౌన్సిల్ పరిధిలోకి, మున్సిపల్ కమిషనర్ పరిధిలోకి వస్తాయి.
అదే నాకు ఆల్రెడీ నోటీస్ కూడా చేతుల్లో, నాకు ఆల్రెడీ నోటీస్ కూడా చేతుల్లో ఉంది.
ఇది ఒక నిమిషం, అదే ఆన్ పేపర్ మేము ఇస్తాము. అదే అది నన్ను వివరణ ఇవ్వనివ్వండి సార్.
మళ్ళీ ఏమని పూర్తి తెలుసుకోండి సార్. వాళ్ళు ఎవరో చెప్తే వాళ్ళ మాట అనేసి ఓరసొప్పులు పోతే ఏంది మాట మాట్లాడకూడదు, మీరు పద్ధతి కాదు.
కాదు కౌన్సిలర్ గారు, నేను వివరణ ఇవ్వాలా వద్దా చెప్తే నేను వివరణ ఇవ్వను అంతే కదా. మీరు అడిగిన ప్రశ్నకు నేను వివరణ ఇస్తున్నా, వింటారా వినే ఓపిక లేదంటే నేను కూడా చెప్పను. చైర్మన్ గారికి ఆ విషయం తెలియజేస్తాను.
తెలియజేయండి సార్, వివరణ ఏమండి?
అదే నేను చెప్తున్నానండి మీకు, మీరు వినండి, తర్వాత మీరు అడగండి. సాయంత్రం దాకా అక్కడ నేను సమాధానం చెప్తాను. నన్ను అడగండి, అడిగితే చెప్తున్నాను కదా.
చెప్పండి.
నేషనల్ హైవేస్, R&Bs, అలాగే మున్సిపల్ స్థలాలు, ప్రాపర్టీస్, రైల్వే ట్రాక్స్ ఎక్కడైనా ఈ పరిధిలో మనకి ఉన్నటువంటి మొత్తం 17.5 స్క్వేర్ మీటర్స్ పరిధిలో ఉన్న అన్ని ల్యాండ్స్ మున్సిపల్ పరిధిలోకి, గౌరవ సభ పరిధిలోకి వస్తాయి. ఇక్కడ ఉన్న ఎంక్రోచ్మెంట్స్ ఏమైనా సరే టెంపరీ షెడ్స్ అయితే టెంపరీ ఎంక్రోచ్మెంట్స్ మన దగ్గర నోట్ చేసుకొని మన దగ్గర పర్మిషన్ తీసుకొని షాప్స్ వేసుకోవాలి. అది కాదు అంటే అనాథరైజ్డ్ ఎంక్రోచ్మెంట్స్ అన్ని మేము తీసేస్తున్నాము. అది ప్రజాశ్రేయస్సు దృష్ట్యా ఒక వ్యక్తి స్వార్థం గురించో ఒక కౌన్సిల్లో ఒక కమిషనరో ఏమి ఉండదు. రెండు, ఒకవేళ మీరు చెప్పినట్లుగా తమ ప్రైవేటు భూమిలో కనుక అవి పెట్టుకున్నట్లయితే దానికి టెంపరీ షెడ్స్ కానీ పర్మనెంట్ కానీ మీరు పర్మిషన్ తీసుకోవాలి. ట్రేడ్ లైసెన్స్ వేసుకోవాలి. వ్యాపారం అయితే, ఇల్లులు అయితే ఖచ్చితంగా పర్మిషన్ తీసుకొని పర్మిషన్ ప్రకారం కట్టుకోవాలి. అలానే కట్టని వాటికి మేము నోటీసులు ఇచ్చే అధికారం 1965 యాక్ట్ ప్రకారం మన మున్సిపల్ కౌన్సిల్ ఉంది. దాంట్లో మున్సిపల్ కమిషనర్ కూడా ఒక భాగం కాబట్టి నేను ఆ విషయం తెలియజేస్తున్నాను. నోటీసులు ఇస్తే మీరు ప్రాపర్ గా అప్లై చేసుకోండి, ప్రాపర్ గా మీ స్థలం అయితే రెగ్యులరైజ్ చేసుకోండి. రెగ్యులరైజ్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని అనుభవించండి. దానికి కౌన్సిల్ కి కమిషనర్ కి ఎలాంటి అభ్యంతరం లేదు. అనాథరైజ్డ్ గా మాత్రం కట్టినట్లయితే దాన్ని ఎట్టి పరిస్థితుల్లో తీసేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
కరెక్టే సార్, నాకు ఎన్హెచ్లో నోటీస్ ఇచ్చారు సార్ తీసేమని. మరి మీరు ఎందుకు వచ్చారు సార్? నేను వచ్చి మళ్ళీ నాకు చెప్పినారు తీసేమని.
మేము ఏమీ అనాథరైజ్డ్ గా చేయము, నోటీస్ ఇచ్చే చేస్తాము. నోటీస్ మీ దగ్గర ఉన్న సమాధానాలు మీరు ఇవ్వచ్చు.
మరి నేను నాకు వాళ్ళ ఎన్హెచ్లో ఆల్రెడీ నోటీస్ ఇచ్చాను తీసామని. నేను చెప్పినా మీరు వర్క్ స్టార్ట్ చేసినప్పుడు తీస్తానని చెప్పినా. నిన్న మీరు విజిట్కి వచ్చినప్పుడు మీరు నాకు శానిటరీ సెక్రటరీతో ఫోన్ చేసినారు, ఏమని ఈవినింగ్లో మేము తీసేయాలా అని. మీరు ఏం చెప్తారు అన్నమాట? అదే మీరు నాకు నోటీస్ మీరు కనుక్కోవాలి కదా.
అనాథరైజ్డ్ అయితే ఖచ్చితంగా నేను అదేంటి చెప్తున్నాను, నేను ఈవినింగ్ లోపు తీసేయమన్నప్పుడు మీకు ఆ ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు మీ ఎన్హెచ్ దగ్గర ఉన్న లెటర్ ని నాకు ఒక లెటర్ రాస్తూ పెట్టండి, నాకు ఈ పర్మిషన్ ఉంది, నేను ఇప్పుడు తీస్తానన్నాను, నాకు రైట్స్ ఉన్నాయి, నా ప్రైవేట్ భూమి అని మీరు తెలియజేయండి. మీరేమి తెలియజేయకుండా అట్లా ఉంటే అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ అనుకుంటాం కదండి.
పూర్తిగా తెలుగులో వచ్చి మాట్లాడతారు.
గౌరవ చైర్పర్సన్ గారికి
సార్, బడ్జెట్ మీటింగ్ స్టార్ట్ చేయండి ఫస్ట్.
సార్ ఉండండి,
ఫస్ట్ మా సమస్య తీరాలా, మా సమస్య తీరాలా, మా సమస్యల తర్వాత ఏదైనా సమస్య మీకేమైనా
బడ్జెట్ మీటింగ్.
కూర్చోమ్మా. ఫస్ట్ సమస్యలు, సమస్యలు మాట వేరేది. ఫస్ట్ సమస్యలు, సమస్యలు లేకపోతే ఎందుకు? సమస్యలు ఫస్ట్. ఫస్ట్ సమస్యలు, సమస్యలు లేకపోతే ఎందుకు కౌన్సిల్ ఎందుకు? గౌరవ చైర్పర్సన్ గారికి, కమిషనర్ గారికి, వైస్ చైర్మన్లకి, సహచర మిత్రుల కౌన్సిలర్లకి, పాత్రికేయ మిత్రులకి నా నమస్కారం తెలియజేసుకుంటూ, అధ్యక్ష, 66 లక్షల రూపాయలు పూడితీత పనికి డబ్బులు వచ్చినాయి. అవి ఏం చేసినారు? అది ఏం తగ్గదా?
గౌరవ చైర్పర్సన్ గారికి అలాగే కౌన్సిల్ సభ్యులకి, మొదటగా బడ్జెట్ మీటింగ్ అయిన తర్వాత మనకి సాధారణ మీటింగ్ కూడా ఉంది. సాధారణ మీటింగ్ లో మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్తాము. ముందు బడ్జెట్ మీటింగ్ సమావేశం.
ఇది కూడా అట్లా సార్, ఇది 66 లక్షలు ఎన్ని దినాలు సార్ వచ్చి? ఎన్ని నెలలైంది?
సార్, సాధారణ మీటింగ్ సమస్యలకి మనం మాట్లాడుకోవచ్చు. ముందు బడ్జెట్ మీటింగ్ కి.
ఇప్పుడు
Sir, budget meeting first complete చేయండి. జీరో అవర్లో ఎవరు మాట్లాడించండి.
మాకు బడ్జెట్ మీటింగ్ వద్దులే.
ఓకే.
మీరు బడ్జెట్ మీటింగ్ అన్నారు కాబట్టి బడ్జెట్ మీటింగ్ ఫస్ట్ కంప్లీట్ చేసేయండి. తదుపరి జనరల్ మీటింగ్ లో అజెండా ఆమోదం అయిన తర్వాత జీరో అవర్లో ఎవరెవరు మాట్లాడతారో మాట్లాడండి, మీరు సమాధానం ఇవ్వండి.
మంచి.
నేను చెప్పు.
గౌరవ చైర్పర్సన్ గారికి.